ఎక్కడికి వస్తున్నారు మీరు? ఏమనుకుంటున్నారు? మేము వీళ్ళందరూ పోతారు. అర్థం చేసుకోండి మీరు. అర్థం చేసుకోండి. విశాల్ దత్త దగ్గర అడిగి తీసుకోకండి.
హిరణ్యాయ నమః, హిరణ్యలింగాయ నమః, సువర్ణాయ నమః, సువర్ణలింగాయ నమః, దివ్యాయ నమః, దివ్యలింగాయ నమః, భవాయ నమః, భవలింగాయ నమః, సర్వాయ నమః, సర్వలింగాయ నమః, శివాయ నమః, శివలింగాయ నమః, జ్వలాయ నమః, జ్వలలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ నమః. వేద సోమస్య సూర్యస్య సర్వలింగం స్థాపయతి మంత్రం పవిత్రం. హిరణ్యవర్ణాయ హిరణ్యరూపాయ హిరణ్యమహయే విభావతయో మామతయే పశుపతయే నమో నమః. ఇయం వా అదితిః అస్యామేవ ప్రతిష్టంతి త్వమగ్నే రుద్రో అసురో మహోదివः సర్వో మారుతం పృక్షైషే త్వం వాతైరరుణైర్యాతిశంకయత్వం భూతాదిధరం వాసిమనాः ఆవో నాథానమధ్వరస్య రుద్రమోహోదారమోతస్య.
శ్రీరామచంద్ర గోవింద. రాజాధిరాజాయ వైశ్రవణాయ కుర్మహే వైశ్రవణాయ. ఓం మహాంతర్గతాధ్యాయ సంపూర్ణ సిద్ధికారకాः. ఓం మహాంతర్గతాధ్యాయ రాజాధిరాజాయ వైశ్రవణాయ కుర్మహే.
దూరంగానే ఉంటారు.
జై గురుదత్త, శ్రీ గురుదత్త, దత్తాత్రేయ హరే కృష్ణ దత్తాత్రేయ దిగంబర ప్రేమారవిజానసాగర.
చేతులు పెట్టగాని వీడియోకి అడ్డం వస్తుంది.
గోడ బాగాలేదండి, పక్కకు ఉండండి.
గోడ వెనకాల ఉండండి ప్లీజ్, దీనికి ఆనుకోవద్దు ఎవరు.
చిన్నది కానీ పెద్దది కానీ ఇమీడియట్గా ఏదో సిమెంట్తో కట్టి ఆలయాలు ఉన్నాయని చెప్పేసి కాకుండా అవి మామూలుగా 12 ఏళ్లకి పడిపోతాయి. మళ్ళీ యజమానులు ఎవరు ఉండరు చేసేవాళ్ళు, అవి జీర్ణోద్ధారంగా అయిపోతాయి. అందుకని రాతి కట్టడంలో ఉండాలి. అవి పడిపోయినా శేషం అవశేషం ఉంటుంది. గారతో కట్టింది ఉండదు కదా, పడిపోతుంది వానకి. సో అటువంటి పరిస్థితిని అనుసరించి మన శివభక్తులు, దత్తభక్తులు స్వామి మీద అపారమైన ప్రేమతో ఈ ఆలయాన్ని పాషాణంతో నిర్మించారు. పెద్ద ధ్వజస్తంభాన్ని కూడా మనం ఏర్పాటు చేయాం. ఒకప్పుడు దూర్వాసు ఆ భక్తుడు ఈ ఆలయాన్ని నిర్మించారు. నేను చెప్పినట్టుగా గార అక్కడక్కడ కారటం పడిపోవటం కూడా జరిగింది. అప్పట్లో స్వామి చెప్పలేదు, రాతి కట్టడం కట్టడం కట్టేవారు వాళ్ళు, పాపం సిద్ధంగా ఉంది. అప్పట్లో ఇమ్మీడియట్ గా నేను అభిషేకం చేయలే కాబట్టి మీరు దీంతో కట్టేసేయండి, తర్వాత అతనికి వాడే కట్టించుకుంటాడు అని చెప్పారు. ఇప్పుడు శివుడే కట్టించుకుంటాడు. చెప్పండి, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, అనంతేశ్వర స్వామికి, అనంతేశ్వర స్వామికి.
వేదాలు ఉండేంత వరకు, ఈ సముద్రాలు ఉండేంత వరకు, ఈ పర్వతాలు ఉండేంత వరకు, సూర్యచంద్రాదులు నక్షత్రాలు ఉండేంత వరకు, ఈ 14 లోకాలు ఉండేంత వరకు స్వామి నువ్వు ఇక్కడే ఉండి అనంతేశ్వరుడిగా నువ్వు అత్యంత సూక్ష్మమైన చిన్న పూజతో ఇక్కడ ఉన్నావు. చాలా సంతోషం. ఇక్కడ ఉండేటువంటి భక్తులకి, ఆర్తార్తి భక్తులకు నువ్వు సమాధానాన్ని ఇస్తూ, ఆరోగ్యాన్ని ఇస్తూ, దివ్య పదవిని నువ్వు ఇస్తావని చెప్పేసి నేను అనుకున్నా. అనటం ఏమిటి, నీకు ఆజ్ఞాపిస్తున్నా భక్తితో. అందుకని నేను నిన్ను కొలిచేటువంటి భక్తులందరినీ కూడా, నిన్ను ఎవరెవరు కొలుస్తున్నారో ఆ భక్తులందరినీ కూడా ఉద్ధరించు స్వామి అని చెప్తూ, ఇటువంటి సంప్రదాయమైనటువంటి ఆలయాలు కట్టడానికి మనకు శక్తిని ఇమ్మని స్వామిని వేడుకుంటూ, అక్కడక్కడ పల్లెల్లో పడినటువంటి జీర్ణోద్ధారం చేయండి. మన ఆలయాన్ని జీర్ణోద్ధారం పడిపోయాయి, అన్ని చోట్ల పడిపోయాయి. దాన్ని అందరినీ కూడా ఆలయాన్ని ఉద్ధారం చేయండి అని చెప్పి స్వామిని నేను వేడుకుంటున్నాను. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నేను పెడతాను.